పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఏదో కొత్తగా తెలుగుదేశం పార్టీతోటి 15 ఏళ్ళు మేము జర్నీ ఉంటుంది, ఇదేదో రాష్ట్ర ప్రయోజనాల కోసం ఐదని చెప్పి ప్రజలను ఏదో మాయ చేసి 15 ఏళ్ళు మేము ఇలాగే పొత్తు అనేది విడిపోకుండా ఉంటామని ఏదో ప్రకటన చేసినంత ఈజీ కాదు సార్. మీ మాటలు అప్పుడే జనాలకి విరక్తి వచ్చేసింది. Because Jaganmohan Reddy గారు చెప్పిందే నిజం, జగన్మోహన్ రెడ్డి గారు ఏ స్టాండ్ తీసుకున్నా దాన్ని పర్ఫెక్ట్గా అలాగే ఉంటారని చెప్పి ఒక క్లారిటీ జనాలకు వచ్చేసింది. 2019లో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసే నాడే చెప్పారు, మీదేంటి, మీ విలువలేంటి, మీ విధానాలేంటి, మీరు తెలుగుదేశం కోసం ఎలా పనిచేస్తారు ఐదని చెప్పి మీరు ఆ విధానాలు అవలంబించేటప్పుడే జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమై అప్పుడే చెప్పారు. 2014లో చంద్రబాబు గారిని గట్టెక్కించడం కోసం కలిసి పోటీ చేశారు. నాడు కాంగ్రెస్ వ్యతిరేక ఓటు పూర్తి స్థాయిలో చీలకుండా అది సాలిడ్గా తెలుగుదేశం పార్టీకే పడిపోవాలి అని చెప్పి పూర్తి చంద్రబాబు గారిని గద్దెనెక్కిచ్చేశారు. 2019కి వచ్చేసరికి చంద్రబాబు గారికి ప్రజా వ్యతిరేకత ఎక్కువైపోయింది. ఆ వ్యతిరేక ఓటు పూర్తి జగన్మోహన్ రెడ్డి గారికి రాకూడదు, మనం కూడా ఎంతో కొంత చీలిస్తే ఆయన అధికారం కోల్పోయి చంద్రబాబు గారు మళ్ళీ అధికారంలోకి వస్తారనే ఆలోచనతో మళ్ళీ వ్యతిరేకంగా పోటీ చేశారు. 24కి వచ్చేసరికి మళ్ళీ చంద్రబాబు గారిని ఎట్టి పరిస్థితుల్లో గద్దెనెక్కించాలనే ఆలోచనతోటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ వ్యతిరేక ఓటంతా ఒక తాటి మీద తీసుకుని రావాలనే ఆలోచనతోటి చంద్రబాబు గారిని మళ్ళీ గద్దెనెక్కించారు. 2029కి మళ్ళీ ప్రజా వ్యతిరేకత మీ కూటమి ప్రభుత్వం ఇప్పుడే విపరీతంగా ఉంది కాబట్టి బహుశా రేపొద్దున మీరు ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలాలి, జగన్మోహన్ రెడ్డి గారికి సాలిడ్గా పడకూడదు అనే ఆలోచనతో మళ్ళీ వ్యతిరేకంగా పోటీ చేసినా కూడా ఆశ్చర్యం లేదు. ఇది ప్రజలకు తెలియంది కాదు. అంతిమంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ ముందే తెలుసు కాబట్టి దత్తపుత్రుడు అదే అదే అని చెప్పి బహిరంగ సభల్లో మీ గురించి మాట్లాడి ఉండొచ్చు. ఖచ్చితంగా మాట్లాడింది కూడా దానికోసమే కదా. 2019లో మీరు ఎందుకు విడిపోయి పోటీ చేయాలనుకుంటున్నారో అది క్లారిటీగా తెలుసు. 2014లో అదే మాట అన్నారు. అంతే, మీరు ఏదో కొత్తగా ఈరోజు వచ్చి 15 ఏళ్ళు మేము కలిసి ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి కూడా రాకూడదు అనే స్లోగన్స్ ఇస్తే మిమ్మల్ని చూసి మీరే నవ్వుకోవాలి సార్. పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని చూసి మీరే నవ్వుకోవాలి. Because ఎందుకంటే మీ జీవితం లేకపోతే మీ రాజకీయ చరిత్ర ఇవన్నీ ప్రజలకు అర్థమైపోయింది. మీరు అవలంబించిన తీరు, తెలుగుదేశం పార్టీ కోసం మీరు చేస్తున్నటువంటి కృషి, చంద్రబాబు గారిని మీరు కీర్తించే విధానం ప్రజలకు ఒక క్లారిటీ అనేది వచ్చేసింది. ఒకసారి 2019 టైంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సమయంలో పవన్ కళ్యాణ్ గారి గురించి ఆయన రాజకీయ విధానాల గురించి ఏమన్నారో ఒకసారి వినండి. ఈ ఒక్కటి చాలు. జగన్మోహన్ రెడ్డి గారు మీరు 15 ఏళ్ళు కాదు 20 ఏళ్ళు పోటీ చేసినా కూడా ఆయనకేం తెలియకుండా ఏం లేదు మీ రాజకీయాలను తెలియజేయడానికి. ఇప్పుడు వీడియో సోషల్ మీడియాలో విపరీతం వైరల్ అవుతుంది.
డయాస్లో చెప్పుకున్నాడు. దాని తర్వాత ఆయనే ఈ మధ్యకాలంలోనే స్టేట్మెంట్ ఇచ్చాడు, నేను పవన్ కలుస్తానంటే జగన్ ఎందుకంత బాధ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారే అన్నారు. సో చూస్తా ఉంటే ఇంతకు ముందు కలిసి ఒకటేసారి కలిసి పోటీ చేసి మోసం చేశారు ప్రజలను.
ఇప్పుడు విడిపోయినట్టుగా నటించి మోసం చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ నటన కూడా కాస్త పక్కన పెట్టేసి ముసుగు తీసేసి మళ్ళీ ఒకటయ్యే పరిస్థితులు కూడా ఉన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి మాటలు బట్టి చూస్తే అర్థమవుతా ఉంది. మరి ఏం జరిగినా కానీ నాకైతే భయం లేదు, బాధ లేదు. ఇంకా నేను సంతోషపడతా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు కలిసి పోటీ చేస్తే.
ఏదో పవన్ మీతో వస్తాడని బయట పెద్ద ప్రచారం జరుగుతుంది, మీతో అండర్స్టాండ్.
అర్థమైందా? పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా పవన్ కళ్యాణ్ గారి రాజకీయ విధానాలు అప్పుడే చెప్పారు. ప్రజా వ్యతిరేకత ఉంది కాబట్టి బహుశా వాళ్ళు వేరుగా పోటీ చేయొచ్చు, లేదు కలిసే పోటీ చేశారు 2014లో, అప్పుడు ఇదే నాటకం, ఇప్పుడు ఇదే నాటకం. 2024కు ఆల్రెడీ ప్రజలందరూ చూసేశారు. 2029కి ఏ కారణం చేత కలవాలో మళ్ళీ ఇప్పటి నుంచే ఆలోచిస్తారు. వ్యతిరేకత అంటే విడిపోవాలి అనుకుంటే నిన్న పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో చెప్పారు కదా, జనసేన కంటే ఒక్క సీట్ ఎక్స్ట్రా వస్తే ప్రతిపక్ష హోదా మీది అయిద్ది అన్నట్టుగా, అంటే ప్రతిపక్షం నేనే అధికారం నేనే అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కదా. ఇప్పటి నుంచో స్కెచ్ చేస్తూ ఉంటారు, ఒక రూట్ మ్యాప్, దాన్ని నిదానంగా అవలంబించుకుంటూ ముందుకెళ్తారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదు కాదు కదా. ప్రజెంట్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సమస్యకి ఎందుకు పోరాడుతున్నారు, ఆయనకంటే ఒక క్లారిటీ ఉంది. ప్రజల కోసం ఆయన నిలబడగలుగుతారు. ఈ రాష్ట్రంలో ఎవ్వరు కూడా ప్రజా సమస్యల కంటే కూడా రాజకీయ ఆలోచనలు ఎక్కువ చేసుకునే పార్టీ ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే ప్రజా సమస్యల కోసం చిత్తశుద్ధిగా పోరాడే పార్టీ. 2014 నుంచి 19 వరకు అలాగే పనిచేసింది, 2011 నుంచి 14 వరకు అలాగే పనిచేసింది, 2019 నుంచి 24 వరకు అధికారంలోకి వచ్చినప్పుడు ప్రజల కోసం అంతే చిత్తశుద్ధితోటి చాలా కష్టపడి అందరికీ మంచి చేయాలన్న ఆలోచనతో పనిచేసింది. ఇప్పుడు 2024 నుంచి ఎప్పుడు మళ్ళీ ఎన్నికలు వస్తే అప్పుడు కూడా అలాగే ప్రతిపక్షం బలంగా పనిచేయగలుగుద్ది. ఇక్కడ కొత్తగా మేము కలిసి పోటీ చేస్తే ఆంధ్రజ్యోతులు హెడ్లైన్లు ఓహో భయపడిపోయే వాళ్ళు ఎవరు లేరు అక్కడ. ఆల్రెడీ అందరికీ తెలుసు మీ విధానాలు ఏంటి అని.